రేపే ఎంతో శక్తివంతమైన వరలక్ష్మీదేవి వ్రతం మరియు ఏకాదశి. మేషరాశి వారు ఏం చేసినా చెయ్యకపోయినా ఈ ఒక్క పని చెయ్యండి, లేకుంటే ప్రమాదం తప్పదు. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశిది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, భరణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి ఇప్పుడు వచ్చేటువంటి వరలక్ష్మీదేవి వ్రతం ఏదైతే ఉందో మరియు ఏకాదశి ఈ విధంగా ఎన్నో సంవత్సరాలకు ఒకసారి అయితే రాబోతుంది. ఈ రోజున కనుక మేషరాశి వారు ఒక చిన్న పరిహారం చేసుకున్నట్లయితే మీకున్నటువంటి రుణ బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అష్ట ఐశ్వర్యాలు సొంతం చేసుకోవడం జరుగుతుంది. అలానే ఆర్థికంగా ఉన్నటువంటి ప్రమాదాలు అంటే మిమ్మల్ని నమ్మించి డబ్బు తీసుకోవడం కానీ డబ్బు విషయంలో జరిగేటువంటి మోసాలు ఏవైతే ఉన్నాయో ఇటువంటి ప్రమాదాలు అన్నిటి నుండి కూడా బయటపడతారని చెప్పుకోవచ్చు. అయితే మేషరాశి వారు ఆచరించవలసిన పరిహారం అలానే రంగాల వారీగా మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. మొదటగా మేషరాశికి సంబంధించిన విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు తమ వంతు ప్రయత్నాలు తాము చేస్తూ ఉంటారు. మొదట్లో అశ్రద్ధ చేసినప్పటికీ కూడా టార్గెట్ల సమయం దగ్గరకు వచ్చేసరికి ఎక్కువగా శ్రద్ధ పెట్టడం జరుగుతుంది. విద్యార్థులకు ఏదైనా సాధించాలనే కృషి పట్టుదల అనేది అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఒత్తిడి కూడా ఈ మాసంలో కొంచెం అధికంగానే ఉండే అవకాశం కనిపిస్తుంది. ఈ ఒత్తిడి కారణంగా శరీరంలో మార్పులు ఉంటాయి. జుట్టు రాలిపోవడం లేదా నీరసించిపోవడం, ఎక్కువగా కళ్ళు నొప్పులు రావడం, ఇటువంటి సమస్యలు అనేవి విద్యార్థులు బాధించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆరోగ్యం పైన కూడా శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. అయితే విద్యార్థులు గురుబలం ఎక్కువగా ఉంది కాబట్టి ఖచ్చితంగా విద్యలో అనుకున్న ఫలితాలు సాధిస్తారు. కానీ కొంచెం కష్టతరంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మీరు కష్టపడినట్లయితే ఖచ్చితంగా దానికి తగిన ఫలితాన్ని అయితే 100కి 100% పొందుతారు. కానీ లేదా పోటీ పరీక్షలు రాసేటువంటి వారికి అనుకున్న ప్రదేశాల్లో ప్రవేశాలు లభించడం, అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధించడం జరుగుతుంది. ఇక వ్యాపార విషయాల్లో చూసుకున్నట్లయితే వ్యాపారం ప్రారంభించిన మొదట్లో వేగంగానే వెళ్తుంది, కానీ మధ్యలో కొంచెం నిదానమయ్యే అవకాశం కనిపిస్తుంది. భయపడవలసిన అవసరం అయితే లేదు. మీరు శ్రద్ధ పెట్టి చేసినట్లయితే ఖచ్చితంగా వ్యాపారం ముందుకు వెళ్తుంది. పెట్టుబడులు మాత్రం అస్సలు పెట్టవద్దు. ప్రస్తుతం ఉన్నదాన్ని అభివృద్ధి చేయడమే మంచిది. ఒకవేళ పెట్టుబడి పెట్టవలసిన అవసరం వచ్చినా తక్కువ మొత్తాల్లో ఇన్వెస్ట్ చేయడం మంచిది. నూతన ఇన్వెస్ట్మెంట్లకు కానీ నూతన ప్రారంభాలకు కానీ అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు.
ఈ రాశికి సంబంధించిన వారు వ్యాపార పార్ట్నర్ల విషయంలో మాత్రం ఎంతో ఖచ్చితంగా ఉంటారు. ఎంపిక చేసుకునేవారు కేవలం వ్యాపార పరంగానే కాకుండా వ్యక్తిగతంగా కూడా వారికి సహాయపడే వారిని ఎంపిక చేసుకోవడం జరుగుతుంది. ఈ రాశి వారికి పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. ఏదైనా ఒక దానిలో పంతం ఏర్పడినట్లయితే ఇక అవతలి వారిని ఏదో ఒక విధంగా ఓడించడానికి కష్టపడతారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు వీలైనంత వరకు కూడా ఇతరుల జోలికి అయితే వెళ్ళరు. కానీ ఒకరి మీద కోపం ఏర్పడినట్లయితే వారికి తగిన గుణపాఠాన్ని చెప్పే వరకు వదిలిపెట్టరు. విపరీతమైన కోపం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న విషయాలు కూడా చికాకు పడిపోతూ ఉంటారు. అలానే అధిక సమయాన్ని స్నేహితులతో గడపడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో మాత్రం ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటారు. మేషరాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ పరంగా మాత్రం మేషరాశి వారు కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. ఉద్యోగ విషయంలో ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో అనుకున్న ప్రయత్నాలు అనేవి సఫలం కాకపోవడం వల్ల నిరుత్సాహపడే అవకాశం కనిపిస్తుంది. అలానే ఉద్యోగ పరంగా ట్రాన్స్ఫర్లు కూడా అనుకున్న ప్రదేశాలకు జరిగే అవకాశం తక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ప్రస్తుతం ఉన్న ఉద్యోగంలోనే మీరు మరి కొంతకాలం సాగినట్లయితే చాలా వరకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. పై స్థాయి అధికారుల దగ్గర నుండి మాత్రం మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. పై స్థాయి అధికారుల వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులకు మాత్రం అన్ని విధాలా కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. ప్రభుత్వ కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం దక్కించుకుంటారని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఈ మాసంలో ఆరోగ్యపరంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. గత మాసంలో ఆరోగ్య విషయంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఉంటారు. ఈ మాసంలో అయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. విద్యార్థులకు ఒత్తిడి వల్ల చిన్న చిన్న సమస్యలు కానీ వారికి ఎటువంటి తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఉండవని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం అనుకున్న విధంగా అభివృద్ధి కనిపిస్తుంది. కుటుంబ పరంగా చాలా వరకు కూడా ఇన్వెస్ట్మెంట్లు చేయడం, బంగారం, వెండి మొదలైనవి కొనుగోలు చేయడం జరుగుతుంది. ఈ రాశి వారు ఎక్కువ కూడా తల్లిగారు మాటకు విలువిస్తారని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశికి సంబంధించిన వారు ఎప్పుడూ కూడా కుటుంబానికి అధికంగా ప్రాధాన్యత ఇస్తారు. చాలామంది వ్యక్తులు వీరిని ఉపయోగించుకోవడం, వీరి పేరుని లేదా వీరి డబ్బును ఉపయోగించుకుని ఉంటారు. ఎన్నో ఎదురు దెబ్బలు తిరగలడం వల్ల ఈ రాశి వారికి అనుభవ జ్ఞానం అనేది కూడా అధికంగానే ఉంటుంది. వీరు ఎక్కువ కఠినంగా పైకి ఉన్నట్టు ఉంటారు, కానీ వీరి మనసు అనేది చాలా సున్నితం. కానీ పైకి మాత్రం ఎంతో కఠినంగా మాట్లాడుతూ కనిపిస్తారు. ఈ రాశికి సంబంధించి వివాహ ప్రయత్నాలు చాలా వరకు అనుకూలిస్తాయి. ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారు లభిస్తారు. సంతానం లేక బాధపడుతున్న వారు ఖచ్చితంగా త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు.
అలానే మేషరాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మేషరాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. రాజకీయ పరంగా అభివృద్ధి కనిపిస్తుంది. తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా అనుకున్న విధంగా అమలు చేయడం జరుగుతుంది. ప్రణాళికలు కూడా ఎంతో తెలివిగా ఆలోచించి వేస్తారు. అధిక సమయాన్ని రాజకీయ సేవలోని సమాజ సేవలో కేటాయిస్తారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు అద్భుతంగా ఉంటుంది. కళారంగ పరంగా కొన్ని ప్రతిష్టాత్మకమైన అవార్డులు దక్కించుకుంటారు. అలానే కళాకారులు చేసేటువంటి ప్రాజెక్టుల్లో కూడా విజయాన్ని సాధిస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో గృహ నిర్మాణాలు కానీ స్థిరాస్తులకు సంబంధించి కొనుగోలు ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి వంశ పారంపర్య ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన వివాదాలు కూడా తీరిపోయే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ వరలక్ష్మీదేవి వ్రతం రోజు ఒక చిన్న పరిహారాన్ని మీరు చేసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆర్థిక పరంగా అనుకూలమైన అభివృద్ధి కనిపిస్తుంది. దీని కొరకు మట్టి పాత్ర లేదా గాజు పాత్ర మాత్రమే తీసుకోవాలి. ప్లాస్టిక్ దాంట్లో అస్సలు చేయకూడదు. మట్టి లేదా గాజు పాత్రను తీసుకుని దాని నిండుగా కల్లుప్పును వేసుకుని దాంట్లో 7 లవంగాలు ఉంచి ఆ పాత్రను పట్టుకుని ఇంట్లో ఉన్నటువంటి అన్ని గదులకి తిరిగిన తర్వాత ఎవరు చూడని ప్రదేశంలో ఆ పాత్రను 3 రోజులు ఉంచి తర్వాత దాన్ని పారే నీటిలో కానీ లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో ఏదైనా చెట్టు మొదట్లో వేసేసినట్లయితే మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తగ్గుముఖం పడతాయని చెప్పుకోవచ్చు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.